సాధారణంగా రాజకీయ పార్టీల్లో ఆ పార్టీ ఇమేజ్ పెద్దదిగా ఉండాలా, లేక ఆ పార్టీ అధినేత ఇమేజ్ పెద్దగా ఉండాలా అనే చర్చ చాలా రోజులుగా జరుగుతోంది. సాధారణంగా ఏంటంటే వ్యక్తి పూజ ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఏ పార్టీలో అయినా సరే ఆ పార్టీ పతనం కావడం తథ్యం. ఆ పార్టీలో సంక్షోభాలు రావడం చాలా సహజమైన పరిణామం. ఇప్పుడు మనం బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడవలసి వస్తే, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తెలంగాణ వాదం అనే ఎజెండాతో పార్టీ స్థాపించి ఉద్యమాన్ని నడిపినంతకాలం బాగానే ఉంది. అందరూ కలిసి పనిచేశారు, అందరికీ ఉద్యమంలో భాగస్వామ్యం వచ్చింది. కానీ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా డైమెన్షన్ మారిపోయింది. అంటే కేసీఆర్ వ్యవహార శైలిలో పెను మార్పులు వచ్చాయి. ఆ పెను మార్పుల కారణంగానే ఇప్పుడు తాజాగా కనిపిస్తున్న సంక్షోభాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం ఆ కోణంలోనే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసమే సాగిన ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ ఇది. సో ఆ పార్టీ నిజానికి మిగతా పార్టీల కంటే ప్రత్యేక లక్షణాలు ఉండాలి, ఉద్యమ లక్షణాలు ఉండాలి. ఆ ఉద్యమ లక్షణాలన్నీ పోగొట్టుకొని అది కేవలం ఒక వ్యక్తి కేంద్రంగా మారిపోయింది. వ్యక్తి కేంద్రంగా నడిచే పార్టీగా మారిపోయింది. అంటే కేసీఆర్ కేంద్రంగా నడిచే పార్టీగా మారిపోయింది. కేసీఆర్ ఎక్కడుంటే అక్కడే పార్టీ. కానీ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఉంటే అదే పార్టీ, అక్కడే పార్టీ. తెలంగాణ భవన్కు వస్తే అక్కడే రాజకీయ పార్టీ, అదే బీఆర్ఎస్ పార్టీ. లేదా నందినగర్ హిల్స్లోని ఆయన ఇంటికి వస్తే, నందినగర్లోని ఇంటికి వస్తే అక్కడే రాజకీయ పార్టీ. అంటే కేసీఆర్ చుట్టే ఆ పార్టీ పరిభ్రమిస్తోంది తప్ప పార్టీ అనేది అధినేత కంటే ఎక్కువ అనే ఇమేజ్ లేకుండా చేసి పారేశాడు కేసీఆర్. కేసీఆర్ ఏమనుకుంటూ ఉంటాడంటే, నేను ఉంటేనే పార్టీ, నేను పార్టీ కంటే నేను ఎబోదా పార్టీ. సాధారణంగా ఎబోదా పార్టీ ఎవరు ఉండరు. తెలుగుదేశం పార్టీ అంటూ లేకపోతే చంద్రబాబు నాయుడు లేడు, టీఆర్ఎస్ అంటూ లేకపోతే కేసీఆర్ లేడు, తెలంగాణ ఉద్యమం అంటూ లేకపోతే కేసీఆర్ లేడు. అట్లాగే మరొకరు మరొకరు ఏదైనా సరే ప్రాంతీయ పార్టీల్లో సాధారణంగా వ్యక్తి పూజ సహజమే, దాన్ని మనమేం కాదడానికి లేదు. కానీ మిగతా పార్టీల కంటే కూడా బీఆర్ఎస్కు ఉండవలసిన ప్రత్యేక లక్షణాలని అంతరించిపోయి, అంటే ఉద్యమ లక్షణాలని అంతరించిపోయి అది వ్యక్తి కేంద్రంగా మారిపోయిన కారణంగా కేసీఆర్ను అపరిమితంగా భజన చేస్తూ, ఆయనను దేవుడిగా కీర్తిస్తూ, ఆయనను జాతిపితగా, తెలంగాణ జాతిపిత అని పొగుడుతూ కీర్తిస్తూ, దాన్ని చివరాఖరకు అందరూ కలిసి వ్యక్తి స్వామ్య పార్టీగా మార్చి పారేశారు.
మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంది, మా పార్టీలో ప్రజాస్వామ్య వేదికలు ఉన్నాయి, ఎవరు ఎప్పుడైనా మాట్లాడవచ్చు, ఎవరు ఎక్కడైనా ఏదైనా సరే లేఖ రాసి సూచనలు చేయొచ్చు, పార్టీ అధినేత కేసీఆర్. ఇవన్నీ ktr బాగానే మాట్లాడుతుంటాడు మీడియా కాన్ఫరెన్స్లలో. కానీ అసలు జరిగేదంతా మనందరికీ తెలుసు. కవిత ఎపిసోడే ఒక ఉదాహరణ. ఆమె ఒక లేఖ రాసి ఆ లేఖలో ఎల్కతుర్తిలో జరిగిన 25వ ఇది పార్టీ రజతోత్సవ సభ సందర్భంగా కేసీఆర్ చేసిన ప్రసంగంలో అందులో బీజేపీ గురించి బలంగా అంటే వ్యతిరేకంగా బలంగా మాట్లాడలేదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం కానీ, అట్లాగే ఆయనను కలవాలనుకున్న పార్టీ నాయకుల విషయంలో సెలెక్టివ్ యాక్సెస్, అంటే కొంతమందికి మాత్రమే యాక్సెస్ ఉంటుంది అని ఆమె విమర్శలు చేస్తే, ఆమె కొన్ని విషయాలు తెలియజేస్తే ఆ లేఖను లీక్ చేయడం, అది క్రమంగా చిరుగాలి అదే తుఫానుగా మారినట్టు చివరాఖరికి ఆమెను సస్పెండ్ చేసేదాకా వెళ్ళిపోయింది. అండ్ ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తే తెలంగాణ అనే ఆ పర్టికులర్ తారక మంత్రంతో ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఓకే, రెండు టర్మ్లు ప్రజలు ఆయన ఆదరించారు, ముఖ్యమంత్రి చేశారు. చివరకు ఆయన ఆ పార్టీలోంచి తారక మంత్రం అనే తెలంగాణను మొత్తం నిర్మూలించి పారేసి భారత రాష్ట్ర సమితి అని ఆయన పెట్టాడు. అంటే జాతీయ స్థాయి రాజకీయాల్లో తన సత్తా ఏంటో ప్రదర్శించాలని కేసీఆర్ అనుకున్నారు. అంటే పార్టీకి సంబంధించిన మౌలిక స్వరూప స్వభావాల్లోనే కీలకమైన అంశాన్ని ఆయన వదిలిపెట్టినట్టుగా కూడా మనం భావించవచ్చు. సో పార్టీని నడిపించేది నేను మాత్రమే అనేది కేసీఆర్ ఫిక్స్ అయిపోయారు. ఆయన పార్టీని నడిపించేది పార్టీ క్యాడర్ను, పార్టీ కార్యకర్తలను, లేకుంటే పార్టీకి సంబంధించిన ఇతరత్ర నిర్మాణ వ్యవస్థలను, ఇవన్నీ ఆయన ఏమీ అనుకోవడం లేదు. పార్టీని నేను నడిపిస్తున్నా, సో పార్టీ నన్ను ఎట్లా నడిపిస్తుంది అనేది ఆయనకు మళ్ళా ఉంది ఏదో సంథింగ్. అందువల్ల ఆయన ఏం చేస్తున్నాడు, ఈ వ్యక్తి పూజను బాగా ప్రోత్సహించడం. మనందరికీ తెలుసు 10 ఏళ్ల పాటు ఏం జరిగింది. 2014 నుంచి 2023 చివరి వరకు చూస్తే పాలాభిషేకం, పాదాభివందనం, ఈ రెండు కాకుండా ఇంకేమైనా మనం సన్నివేశాలు చూసి ఉంటామా, చూసామా అసలు? ఎవరైనా సరే డైరెక్ట్గా కేసీఆర్కు సాష్టాంగ పడడమే, ఇంకా వేరే ఆప్షన్ లేదు. సాష్టాంగ పడకపోతే కేసీఆర్కి ఆగ్రహం వస్తుందనో, లేకుంటే కేసీఆర్ ఏమంటాం ఆశీస్సులు లభించవనో, కేసీఆర్ తమను దగ్గరకు తీసుకోవడను, ఈ రకమైన అభిప్రాయం చాలా బలపడిపోయింది. ఎవరో మొదలు పెట్టుంటారు, అక్కడి నుంచి వరుసగా అందరూ డైరెక్ట్గా డై కొట్టడమే, అంటే సాష్టాంగ పడిపోవడం. ఆయనకు కూడా బహుశా అది చాలా సంతృప్తినిచ్చి ఉండొచ్చు కేసీఆర్. ఎందుకంటే నేను ఒక దైవాంశ సంభూతుడిని అని ఆయనకు ఒక అభిప్రాయం ఉందేమో, ఆయన మనసులో అదొకటి ఉందేమో. లేకుంటే నేను తెలంగాణ లాంటి రాష్ట్రాన్ని 60 ఏండ్ల కలను నా వల్ల ఎట్లా సాధ్యమవుతుంది, ఆ కళ ఎట్లా సాధ్యమవుతుంది, సాధ్యమైంది కనుక నేను నాలో ఏవో శక్తులు ఉన్నాయి, అతీంద్రియ శక్తులు ఉన్నాయని కూడా కేసీఆర్ అనుకుంటే మనం ఎవరూ ఏమీ అనడానికి లేదు, అది ఆయన ఇష్టం అది. కనుక ఎప్పుడైనా సరే ఏ పార్టీ అయినా సరే ఒకవేళ ఆ పార్టీ కంటే తాను ఎక్కువ అని అనుకుంటే ఈ సంక్షోభాలు, కేసీఆర్ ఎపిసోడ్, కవిత ఎపిసోడ్ కావచ్చు, లేకుంటే ఇతరత్ర కేసులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇవన్నీ ఇప్పుడు కేసీఆర్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న విషయాన్ని కూడా మనం గమనించాలి. సేమ్ కేసీఆర్ స్టైల్లోనే పొరుగున ఉన్న మన ఆంధ్రప్రదేశ్లోని జగన్ పార్టీ కూడా తయారైంది, వైఎస్ఆర్సీపీ కూడా అంతే. ఈ రెండు పార్టీలు కూడా అధికారం నుంచి ప్రజలు తిరస్కరించారు. ప్రజల తిరస్కారానికి రెండు పార్టీలు గురయ్యాయి, ఇటు తెలంగాణలో బీఆర్ఎస్, అటు ఆంధ్రాలో వైసీపీ. అక్కడ జగన్ కూడా పార్టీ కంటే నేను ఎక్కువ అని ఆయన అనుకున్నాడు. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కూడా పార్టీ కంటే నేను ఎక్కువ అనుకున్నాడు. దానివల్ల ఇద్దరు కూడా ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చే ఎన్నికలు ఎట్లా ఉంటాయి, ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయి, ఏమిటి అనే దానికి సంబంధించి చాలా మానసికంగా ఆందోళన చెందుతున్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడును చూసి నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి వీళ్ళిద్దరికి కూడా, కేసీఆర్కు జగన్కు. అండ్ చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం పార్టీలోనే పనిచేసిన కేసీఆర్ ఆ తెలుగుదేశం పార్టీ లాంటి నిర్మాణాన్ని తెలుగుదేశం పార్టీ ఎట్లయితే నిర్మాణాన్ని బలోపేతం చేసుకుంటూ వచ్చాడో చంద్రబాబు నాయుడు, అంటే పార్టీ క్యాడర్ను ఎట్లా బలోపేతం చేసుకుంటూ వచ్చాడో, ఒక స్ట్రక్చర్ను ఆయన ఎట్లా నిర్మించుకుంటూ వచ్చాడో, దానికి పూర్తి భిన్నంగా కేసీఆర్ వ్యవహరిస్తూ వచ్చాడు. అందువల్లనే బీఆర్ఎస్కు ఈ పరిస్థితి వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీలో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఎప్పుడు పార్టీ కంటే తాను ఎక్కువ అని అనుకున్న దాఖలాలు చాలా తక్కువ. దాంట్లో ఇంకొకటి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సాష్టాంగ పడే సంప్రదాయం అయితే మనకి ఎక్కడ కనిపించదు. చంద్రబాబు నాయుడు దగ్గర కాళ్ళ మీద పడిపోయే సంస్కృతి మనం చూసిన సందర్భాలు అసలు దాదాపుగా లేవు.
కేసీఆర్ది డిఫరెంట్ స్టైల్ కనుక కేసీఆర్ ఏంటంటే తనకు తాను, తన ఇమేజ్ పెద్దది, తన వల్లనే పార్టీ ఏర్పడింది, తానే పార్టీని ఏర్పాటు చేశాను, తానే తెలంగాణ ఉద్యమాన్ని నడిపించాను అంటే 1200 మంది చనిపోయింది పక్కన పెట్టేశాడు. 1200 మంది తెలంగాణ కోసం అమరులైన విషయము మర్చిపోయే విధంగా, లేదా 1995 నుంచి ఏదైతే ఉద్యమాలు నడిచాయో తెలంగాణలో వాటన్నిటినీ పూర్తిగా విస్మరించేలా ప్రజలు కేవలం కేసీఆర్ను మాత్రమే గుర్తుపెట్టుకునే విధమైన క్యాంపెయిన్, గుర్తుపెట్టుకునే విధమైన ప్రాపగండా ఇది కొనసాగిస్తూ రావడం వల్ల ఆ పార్టీలో ఇప్పుడు అనేక విధాల సమస్యలు వచ్చి మీద పడిపోతున్నాయి. Thank you very much.